అమ్మ, ఇప్పుడు చాలా మంది మెడిటేషన్ చేసుకుంటా ఉంటారు, పూజ చేసుకుంటా ఉంటారు, ఆధ్యాత్మికంగా దేవుడికి దగ్గర అయిపోవాలి, మనం దేవుడితో మాట్లాడేసుకోవాలి అనుకుని ప్రశాంతంగా కూర్చుంటారు. కూర్చుని ధ్యానం చేస్తున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు, మొక్కుకుంటున్నప్పుడు, ఏదో ఒకటి చేస్తున్నప్పుడు మనసు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంది, మన అధీనంలో ఉండదు.
అవును.
దాన్ని మళ్ళీ వెనక్కి తెచ్చుకుని మళ్ళీ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాము, ఇంట్రెస్ట్ పోతుంటది.
అవును.
ఎందుకు అవుతుంది అంటే మొత్తం ప్రిపేర్ అవుతాం మెంటల్లీ, ఫిజికల్లీ, చక్కగా స్నానం చేసుకుని ఇంకా ఈ టైం అంతా ఒక వన్ అవర్ దేవుడి సన్నిధిలో గడపాలి అనుకున్నప్పుడు మన మనసు ఇష్టమైన వ్యక్తుల మీదకి వెళ్ళిపోవడం, లేదా ఇష్టం లేని వ్యక్తుల మీదకి వెళ్ళిపోవడం, జరిగిన సంఘటనలు గుర్తు రావడం, కొంతమందికి అయితే వేరే ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి, సెక్సువల్ ఫీలింగ్స్ వస్తుంటాయి, ఇట్లాంటివన్నీ జరిగిపోతూ ఉంటాయి.
తెలిసిన
మైండ్ మన చేతిలో ఉండదు, మన కంట్రోల్లో ఉండదు. ఎందుకు అలా జరుగుతుంది అంటారు? దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి?
చాలా మంచి ప్రశ్న అడిగావు, క్రిటికల్ క్వశ్చన్. నా ఇంటెలిజెన్స్ మీద పరీక్ష కూడా పెట్టా,
అందుకే నేను మీకు ముందు చెప్పకుండా అడుగుతున్నాను, ఇప్పుడు వచ్చే ఆన్సర్ నాకు కావాలి.
తప్పకుండా. Very good very good very good. ఆజ్ఞాచక్రం అనేది ఏదైతే ఉందో మన మనస్సుకు సంబంధించింది. మనస్సుతో మనం ఏమిటంటే కోతి లాంటిది. ఎర్ర కలర్ని మనకు కనుక చూపిస్తే చిన్న పిల్లల్లాగా ఎర్ర వస్తువుతో ఆడుకుంటారు. తర్వాత ఇంకొక నిమిషం తర్వాత ఇంకో బొమ్మ చూపిస్తే కోతి, మనసు కోతి అని చూపించారు అంటే ఇది బుజ్జిముండ, ఇది ఏంటంటే dim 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 మారిపోతుంటుంది.
అవును.
ఈ మనస్సు అనేది పసిబిడ్డ, పసిబిడ్డ లాంటిది. మనస్సు అంటే తల్లి, తల్లి అంటే పసిబిడ్డ, పసిబిడ్డకు మనస్తత్వం ఎలా ఉంటుంది అలాగ మనం కూడా పసిబిడ్డ లాంటిది మనసు అన్నమాట ఇది. ఈ ఆజ్ఞాచక్రం అనేది నెగటివిటీని తొందరగా ఆకర్షిస్తుంది. అందుకే పూర్వీకులు ఏం చేశారు, ఏదైనా ఏదైనా నిష్ట, అయ్యప్ప మాల వేయాలి నలభై ఒక్క రోజులు, శివమాల వేయాలి నలభై ఒక్క రోజులు, అమ్మవారి పూజలు చేయాలి నలభై ఒక్క రోజులు, ముస్లిమ్స్ ఏమో ఆ రంజాన్ పండుగ అని నలభై ఒక్క రోజులు ఉపవాసం, మన వాళ్ళు కార్తీక మాసంలో ఉంటారు.
రంజాన్ టైంలో నలభై ఒక్క రోజులు, క్రిస్టియన్స్ కూడా చేస్తారు ఫార్టీ వన్ డేస్ ప్రేయర్స్.
కాబట్టి ఏంటి నాన్న అంటే ఏదైనా ఒక విషయంలో మనం రీ ఎనర్జీ కావడానికి నలభై ఒక్క రోజులు పడుతుంది ఈ సబ్ కాన్షియస్ మైండ్లో మనం స్థిరత్వం ఏర్పరచుకోవడానికి. కానీ ఇవాళటి నిత్య జీవితంలో నలభై ఒక్క రోజులు నీవు కానీ నేను కానీ మీ పిల్లలు కానీ నా పిల్లలు కానీ నలభై ఒక్క రోజులు ఏదైనా చేయమంటే టుప్ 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 టుప్, ఎందుకంటే పరిస్థితులు వేరేగా ఉన్నాయి.
ఇల్లే. అవును అవును.
ఇప్పుడున్న కాలమాన పరిస్థితులను అనుసరించి నేను చెప్తున్నాను. ఏదైనా ఒక ఒక టైంలో మనం కూర్చోవాలి అని అన్నప్పుడు సిస్టమేటిక్గా ఒకే కాలాన్ని నువ్వు ఎంచుకోవాలి,
ఒకటే టైము,
ఒకే టైంని ఎంచుకోవాలి, ఒకే ప్లేస్లో కూర్చోవాలి, ఒకే ప్లేస్లో కూర్చో. వేరే వాళ్ళ సీట్లో నువ్వు కూర్చున్నప్పుడు వాళ్ళ వైబ్రేషన్ ఈ సీట్లో ఉంటుంది కాబట్టి నువ్వు చేయాలి. వేరే వాళ్ళ ఇంట్లో వేరే వైబ్రేషన్ ఉంటుంది.
అవును.
నీకు మీ ఇంట్లో ఏ స్థలంలో అయితే నీకు ఒక వైబ్రేషన్ ఉంటుంది. మరి నాలాంటి ఆమె ఇక్కడ నాకు నచ్చక నేను తోటలో కూర్చుంటాను, గార్డెన్లో కూర్చుంటాను, విశ్వంలో గ్రీనరీలో ఎక్కడంటే అక్కడ కూర్చొని మెడిటేషన్ చేసుకుంటాను. విశ్వంతో డైరెక్ట్ కాంటాక్ట్ నాకు.
అట్లా మీకు నచ్చిన చోట నచ్చిన ప్రదేశంలో కూర్చొని ముందు ప్రాక్టీస్ చేయాలి. కాబట్టి పూర్వీకులు ఏం చేశారు దానికోసం అనులోమ విలో శ్వాస మీద ధ్యాస పెట్టి అది ఏం చేస్తే ప్రజెంట్లో ఉండేటట్టుగా పూజ చేసేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఆగమార్దంతు దేవానాం గమనానంతు రాక్షస ముక్కు పట్టుకోమ్మ ఓం భూర్భువస్సు అంటే ముక్కు పట్టుకుంటాం, కానీ ముక్కులో ఏం చేస్తున్నాడో వాడు బంద పూజారికి తెలియదు, నీకు కూడా తెలియదు.
శ్వాస మీద ధ్యాస.
ప్రజెంట్లో మనం ఉండాలి అంటే అనులోమ విలోమం
విలోమ. Breathe in breathe out.
ఇట్లా Sixteen times చేస్తే మన మనసు స్థిరంగా కదలకుండా ఉంటుంది.
ఓకే.
తర్వాత లాకింగ్ సిస్టమ్ చెప్పారు. లాకింగ్ సిస్టమ్ అంటే ఇది అగ్ని, ఇది గాలి, ఇది ఆకాశము, ఇది భూమి, ఇది నీరు. ఏమ్మా బీజాక్షరాల చేత ఇట్లా అన్నప్పుడు మనం ఈ విశ్వంలో డైవర్ట్ కాకుండా మనము లాకింగ్ సిస్టమ్ ఇచ్చారు బీజాక్షరాలను ఇచ్చి
ఓ
ఇచ్చి ఆడామె నువ్వు చేయకమ్మా మగాయన చేస్తాడు అంటాడు
మళ్ళీ ఇదో కొసమెరుపు.
అని ఆయన చేసినాక మనం కూర్చొని పూజ చేస్తాం.
ఎందుకలా?
అవునా?
ఓకే. అవును.
ఇది ఏంటంటే పూజలో ఉన్న కొంచెం సేపన్నా నేను స్థిరంగా నేను ఏకాగ్రత పెడుతున్నాను అన్న ఉద్దేశం. అందులో అక్కడ దేవుడు లేడు, నీలో ఉండి మళ్ళీ నీవే ఆ విగ్రహంలో ప్రాణప్రతిష్ఠ చేస్తావు, నీలో నుంచి ఎనర్జీని ఆయనకు పంపిస్తావు ఆ విగ్రహంలోకి. నేను పూజ చేసినంత వరకు ఉండి నాకు వరాలు ఇచ్చి వెళ్ళిపోయినా అని చెప్తావు
ఓకే.
కదా. అక్కడ నీళ్లు పెడతావు. ఆ నీళ్లు పెట్టిన తర్వాత ఆ నీళ్లకు నువ్వు మెమరీ ఉంది, నీళ్ళకి నువ్వేమనుకుంటే జరుగుతుంది.
అవును.
కాబట్టి ఆ వాటర్ ద్వారా నువ్వు అనుకున్న కోరికలు నెరవేరే ఒక వ్రతము. అలాగే మెడిటేషన్ కూడా మీరు చేయాలి మీకు నచ్చిన. అంటే కొందరికి బీజాక్షరం ఏకాగ్రత కుదురుతుంది, కొందరికి బ్రీతింగ్ చేత శ్వాస చేత కుదురుతుంది, కొందరికి రూపం ద్వారా కుదురుతుంది, కొందరికి మ్యూజిక్ ద్వారా కుదురుతుంది. అంటే అందరికీ ఒకే తీరుగా ఉండదు. వాళ్ళ వాళ్ళ కర్మ కర్మను అనుసరించి వాళ్ళ వాళ్ళు దేనికో. ఇప్పుడు ఎన్నో రకాలైన మెడిటేషన్ క్రియలు ఉన్నాయి. ఇషా అయినది వేరే, ఇంకొక ఆయనది వేరు.
అవును. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు.
ఒక్కొక్కళ్ళ పూర్వజన్మను అనుసరించి వాళ్ళకి అట్రాక్ట్ అవుతారు. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు బెనిఫిట్ పొందుతారు.
వీళ్ళు చేస్తుంటారు.
అబ్బో నాకు అదే బాగుంది అని మనకు వచ్చి చెప్తారు.
అవును.
మనం అది చేస్తే కుదరదు, ఇంకోటి చేస్తే కుదురుతుంది.
ఇంకోటి ఫస్ట్ మనకి ఏది సెట్ అవుతుంది అనేది మనం చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి.
కాబట్టి అది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. ఎప్పుడైనా నీ శరీరం కానీ నీ మనస్సు కానీ నీతో మాట్లాడడానికి చాలా ప్రయత్నిస్తుంది, కానీ నువ్వు పట్టించుకో పట్టించుకో.
మనం వినము,
అప్పుడేమవుతుంది, కాలు నొప్పి వస్తుంది, మోకాలు నొప్పి వస్తుంది.
కూర్చోబెట్టేస్తుంది.
అప్పుడేం చేస్తావు, ప్రేమతో దానికి జాండూ బామ్ పూసేస్తావు. అప్పుడు నువ్వు I love you I love you అంటావు, నొప్పి తగ్గిపోతుంది.
<laughs> ఓకే.
అంటే నీ శరీరం ఎప్పుడు నీ ప్రేమ కోసం తపిస్తూ పోతుంటుంది.
సో
శరీరంలో ఉండే మనస్సును ఏకాగ్రపరిచినప్పుడు మనసు స్థిరత్వం పొందుతుంది.
మనసు శరీరం మీద ఏకాగ్రత కలిగినప్పుడు, శరీరంలో పంచేంద్రియాలు డిస్టర్బ్ కాకుండా ఉన్నప్పుడు నీ మనసు స్థిరత్వం పొందుతుంది. అంటే ఇంటర్నల్గా ఆలోచించు. నేను ప్రతి ఒక్కళ్ళకి మీరు పుస్తకం చదవండి, పుస్తకం చదవండి. నీవెవరో ఒక ఆవిడ అంది, మా ఆయనకు మా పిల్లలకు విశ్వ నియమాలు చదవమంటే ఎవ్వరు మాట వింటలేరమ్మా, నా మాట వింటలేరు. ఈ మాట వాళ్ళు ఎందుకు వింటారు, నేను ఒక మాట అంట. నీకు కలిగింది నేనెవరు నేను తెలుసుకోవాలి, నా జీవితాన్ని మార్చుకోవాలని నీకు కలిగింది కాబట్టి నీవు ఆలోచిస్తున్నావు, నువ్వు వింటున్నావు. వాళ్ళకి ఇంకా రాలే, టైం వచ్చినాక కదా వాళ్ళు నీ మాట వినేది.
వాళ్ళకి అది వచ్చి అంతే అంతే.
అట్లా నీ మనసులో నీకు నీకుగా వ్యక్తిగతంగా ఒక ఆలోచన రావాలి, నేను మారు మారాలి, నేను నిజం తెలుసుకోవాలి, నాలో ఇన్ని లోపాలు ఉన్నాయి, నేను సరిదిద్దుకోవాలి.
సో దీనికి మిర్రర్ టెక్నిక్ బాగా యూజ్ అవుతుంది అనిపిస్తుంది అమ్మా నాకు.
నేను
మిర్రర్ లో చూసుకుని మనలో మనము మనతో మాట్లాడుకోవాలి అంటుంటారు కదా,
మిర్రర్ లేదు, మిర్రర్ టెక్నిక్ ఏంటో చెప్పనా? అంతరంలో నీలో ఏదో భావాలు ఉన్నాయి, అదే నీ జీవితంలో సూచించేది. మిర్రర్ టెక్నిక్ అంటే అంతే.
అంతేనా? ఓకే.
ఇప్పుడు నీ అంతరంలో ప్రతోడు నన్ను మోసం చేస్తున్నాడు అని ఉంది, నువ్వు అర్థం చూసినావు, కనపడలేదు ఆ భావన. కానీ సేమ్ నువ్వు ఎక్కడికి పోయినా వేరే వాళ్ళతో మోసపోతుంటావు. నువ్వు అదే మిర్రర్ టెక్నిక్ ద్వారా నీ లైఫ్ ఫేస్ చేస్తున్నావు అని అర్థం.
ఓకే,
అంతరంలో నీ భావం ఏముందో అదే నీ జీవితము, అదే మిర్రర్ టెక్నిక్.
అది కనిపిస్తుంది.
కానీ వాళ్ళు ఏమో వాళ్ళ రేపు ఏమంటారు, అద్దం చూసి నువ్వే కోరిక కోరుకు, అద్దం చూసి కోరిక కోరుకుంటే కదా బుద్ధి మారితే కోరిక మారుతుంది, ఆలోచనను మారితే నీ కోరికలు తీరుతాయి.
ఓకే ఓకే, ఫస్ట్ ఆలోచనల మీద కాన్సన్ట్రేట్ చేయాలి, వాటిని ఎలా పాజిటివ్ గా మార్చుకోవాలో ఆలోచించుకోవాలి.
మార్చుకోవాలో ఆలోచించుకోవాలి. ఇదిగో ఒక ఆమె చాలా అప్పుల్లో ఉంది, బాధపడుతూనే ఉంది, నా అప్పులు తీరవు అప్పులు తీరవు. ఇంకా నువ్వు నీవు ఆ జపం చేసి తీరవు అనుకున్నాక ఎటు తీరుతాయి?
తీరు. అరే నా చాలా మంది నా బతికింతేరా బాబు, నాకేమీ మంచి జరగదు, నేను ఎప్పుడు చేసినా ఇంతే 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 అని చెప్పుకుంటా ఉంటారు.
తీరినాయి అనుకుంటే ఆ అవన్నీ సబ్ కాన్షియస్ మైండ్ లో మనం పుట్టి పెరిగినప్పటి నుంచి కష్టపడితే వస్తుంది రా జీవితం, కష్టపడి పని చేయరా, కష్టపడి పని చేయరా, కష్టపడితే గాడిదలాగా మిగిలిపోతాం.
కష్టమే ఉంటది వాడి జీవితం అంతా.
కానీ ఇష్టపడి పని చేస్తే డబ్బులు వస్తాయి నాన్న. ఈ చిన్న నిజాన్నే మన పెద్దోళ్ళు ఎవరు చెప్పలేదే మనకు.
అవును నిజమే అమ్మా, చెప్పకపోవడం వల్లే పాపం పిల్లలందరూ కూడా
ఇష్టపడి పని చేయాలి, ఇష్టపడి పని చేయాలి, ఇష్టపడి చదువుకోవాలి, ఏదైనా ఇష్టంతో చేయాలి. మీరు థాట్ ఫీలింగ్ పిల్లల కన్నా చేంజ్ చేయండి, చెప్తున్నాను కదా.
కష్టం. సో కష్టము, బాధ, కన్నీళ్ళు ఇలాంటి మాటలు రానివ్వకుండా దానికి ఆల్టర్నేట్ వర్డ్స్ యూజ్ చేసుకుంటూ కష్టానికి ఆపోజిట్ వర్డ్ ఇష్టము. ఇష్టపడి పని చేస్తున్నాము, మనకి ఇష్టపడే జాబ్ చేస్తున్నాము, మనకి ఇష్టపడేది ఇంట్లో ఉంటున్నాము, మనం ఇష్టపడే ఈ సిచ్యువేషన్ లో ఉన్నాము, ఇంకా బెటర్మెంట్ కోసం ట్రై చేద్దాము, అలా ఆలోచించాలి.
ఎస్ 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 ఎలా అలా
త్వరలోనే మనకి మంచి ఇల్లు వస్తుంది, త్వరలోనే మంచి జాబ్ వస్తుంది, అయ్యి వచ్చేస్తుంది వచ్చేస్తుంది అంటే వస్తుంది.
లేదు, ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటే రాదు. నువ్వు ఎదుటి మనిషిని అలా చూడగలగాలి, ధనవంతులను కూడా యాక్సెప్ట్ చేయగలగాలి, తప్పు చేసిన మనిషిని కూడా నువ్వు యాక్సెప్ట్ చేయగలగాలి. నువ్వు నీవు ఏదైతే ఇస్తావో అదే నువ్వు కోరిక ఘోరంగానే రాదు, నువ్వు ఇస్తేనే వస్తుంది బాబు.
నువ్వు అందరితో సామరస్యంతో మంచిగా ప్రేమతో ఉండి హెల్పింగ్ నేచర్ ఉంటే నువ్వేది కావాలనుకుంటే అది వస్తుంది. ఎనర్జీ కావాలి నీకు. నీవు అనుకున్న కోరిక అనుకోగానే తీరదు.
ఓకే.
అట్రాక్షన్ ఆఫ్ లా అని లక్షలు లక్షలు బిజినెస్ చేస్తున్నారు ఇవాళ రేపు. చాలా మంది ఫోన్ చేసి మీరు కూడా చేయండి మేడం, ఫోన్ చేసి కోర్సు పెట్టండి, నేను మీతో మాట్లాడతా, నా పర్సనల్ నా పర్సనల్ ప్రాబ్లం నీ పర్సనల్ ప్రాబ్లం నేను కోరుకుంటే ఎట్లా అవుతుంది? నువ్వు ఆశీర్వదించ, నేను ఆశీర్వదిస్తే నీకు ఎట్లా అవుతుంది? నేను నన్ను నేను ఆశీర్వదించుకుంటే నా కోరిక తీరుతుంది, నీ కోరిక ఎట్లా తీరుతుంది?
అవును
అమ్మా ఎవరికి వాళ్ళు వాళ్ళ ఆలోచనను మార్చుకుంటే జీవితం మారుతుంది తల్లి. వాళ్ళ బిహేవియర్లో ఎవరికన్నా సేవ చేసినామా లేదా సేవ చేయాలి, లేదనుకుంటే పుస్తకం చదువు. పుస్తకం అర్థం కాలేదనుకో రెండు సార్లు చదువు, మూడు సార్లు చదువు, నాలుగు సార్లు చదువు, ఐదోసారి అయితే అర్థమవుతుంది కదా.
ఖచ్చితంగా అర్థమవుతుంది, ఖచ్చితంగా అర్థమవుతుంది.
ఇప్పుడు భగవద్గీత మనకి ఏమన్నా అర్థమైందా? నేను ఒక మాట అంట, భగవద్గీత అర్థమైందా?
అర్థం కాదు.
ఇన్ని వందల సంవత్సరాల నుంచి చెప్తుంటే కొంచెం కొంచెం అర్థమైంది.
అవును, గొప్ప గొప్ప విషయాలన్నీ ఒకసారి అర్థం కావమ్మా, లోతుగా వెళ్ళాలి.
అట్లాగే నువ్వు పుస్తకం చదువు. కావు నాన్న, ఎగ్జాక్ట్లీ నాన్న, ఎగ్జాక్ట్లీ నాన్న. మంచి ఎప్పుడైనా చాలా కష్టంగా వస్తుంది, నెగటివిటీ ఇమీడియట్గా వస్తుంది.
చెడు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, స్ప్రెడ్ అయిపోతుంది.
ఎందుకు అంటే సృష్టి అంతా లెక్కలు, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్. నీవు నెగటివిటీతో ఒకరిని హింసించాలి, బాధ పెట్టాలని ఆలోచిస్తే వాడి దగ్గర నుంచి కూడా నీకు మైనస్ మైనస్ ఇంటూ మైనస్ అని నీకు కర్మగా మిగిలిపోతుంది.
అబ్బా,
కాబట్టి ఎప్పుడూ ఎవ్వరిని గురించి కూడా ఆలోచనల్లో కూడా చెడు భావన కూడా రావద్దు. అదే విశ్వ నియమము, విశ్వరాశి.
సూపర్ అమ్మా, thank you very much. చాలా గొప్ప రహస్యం చెప్పారు మాకు.